మూగ జీవుల్ని చంపి తినడం అనేది, ఆ కోళ్ళని మేకల్ని చంపి తినడం అనేది మరి అమానుషం. దయచేసి అందరూ శాకాహారులే కావాలని నేను కోరుకు.
ప్రాణాలతో వ్యాపారాలు నిర్వహిస్తున్న మిత్రులు కూడా మరీ మరీ విన్నవిస్తుంది.
శాకాహార జగత్కే జై. జీవుడే దేవుడు, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం, దేహమే దేవాలయం. ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః. శాకాహార జగత్కే జై. గాంధీజీ మార్గం అహింసా మార్గం, పత్రిజీ మార్గం అహింసా మార్గం, పిరమిడ్ మాస్టర్ల మార్గం అహింసా మార్గం. ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇంటింటా ధ్యానం, పల్లె పల్లె ధ్యానం, పట్టణాల్లో ధ్యానం.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు పిరమిడ్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో 7వ వార్షికోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా మన పత్రి గారు, గురువు గారు పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారి ఆధ్వర్యంలో శాకాహార జగత్ అనేది ఎప్పుడో 30 ఏళ్ళ క్రితటే ఆశయంగా రూపుదిద్దుకుంది. అందులో భాగంగా ఊరూరా, ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి ఊర్లోనూ పిరమిడ్ నిర్మాణాలు చేసి ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలనేది సార్ యొక్క ఆకాంక్ష. ఉపనిషత్తులు, వేదాలు, గురువులు అన్నీ కూడా శాకాహారాన్నే ముఖ్యులుగా వాడాలని, మాంసాహారం పనికిరాదని, అది సర్వనాశానికి, వినాశనానికి కారణమవుతుందని, మరి మాంసాహారమే జబ్బులు తెస్తుందని, శాకాహారం మాత్రమే ప్రతి ఒక్కరిని జ్ఞానులుగా, యోగులుగా, ఆరోగ్యంగా ఉంచుతాననేటువంటి ఒక సిద్ధాంతాన్ని మన గురువు గారు మనకి ఇచ్చారు. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాస్టర్ల పిరమిడ్ మాస్టర్ అందరూ కూడా మన పలమనేరు పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ మహాకరుణ శాకాహార ర్యాలీలో భాగస్వాములైనందుకు చాలా ఆనందంగా ఉంది. మా అందరి అభిలాష, అందరి ఆశయం, అందరి యొక్క సూత్రం, అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, జీవహింస చేయరాదు. జీవులు కూడా మనలాగే ఒక జంతువులు కాదు, అవి కూడా జీవులే. జీవులంటే దేవుళ్ళు, దేవుళ్ళే జీవుల రూపంలో జీవిస్తున్నారని సత్యం తెలియక మనం ప్రతి వారం, ప్రతి పండగకు, ప్రతి పుట్టినరోజుకు, ప్రతి అకేషన్కు అది తినడం ఆనవాయితీ అయిపోయింది. తద్వారా 200 పెట్టి మాంసాహారం కొని 20,000 పెట్టి హాస్పిటల్ పోతున్నాం. అది అందరికీ తెలియడం లేదు. అందరూ కూడా ఈ వాక్యాన్ని, ఈ సత్యాన్ని తెలుసుకుంటే ప్రతి ఇల్లు ఆరోగ్యంగా, ఆనందంగా, కష్టాల పాలు కాకుండా, జబ్బుల పాలు కాకుండా, డబ్బులు వేస్ట్ చేసుకోకుండా, ఆరోగ్యం, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది అనే సత్యం మన పిరమిడ్ మాస్టర్ అందరికీ తెలుసు. అందులో భాగంగా మా తెలిసిన సత్యాన్ని 20-25 ఏళ్ళుగా ఈ పలమనేరు పట్టణంలో అందరూ మాస్టర్లు ఒక మంచి లక్ష్యంతో ఈ ధ్యానాన్ని, ఈ ధ్యాన ప్రచారం చేస్తున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు ఒక మంచి శ్రీకృష్ణ పిరమిడ్ అనేటువంటిది ఒక నిర్మాణం చేపట్టాము. దాని యొక్క ఆకాంక్ష, మా లక్ష్యం అందరూ కూడా ప్రతి ఒక్కరు వచ్చి ధ్యానం చేసుకొని అందులో స్వస్థులయ్యి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, ప్రతి ఒక్కరిని ప్రేమించాలని, జంతువులను మన బిడ్డలాగా ప్రేమించాలని అందరి ఆశయం. అందులో భాగంగా ఈరోజు 7వ వార్షికోత్సవం సందర్భంగా వివిధ జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మాస్టర్లు అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ వారందరి యొక్క ఆకాంక్షను అర్థం చేసుకొని మన పలమనేరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ శాకాహారం యొక్క ఆవశ్యకతను తెలుసుకొని ఆనందం, ఆరోగ్యం అనేది ఒక శాకాహారం వల్లే వస్తుంది, ధ్యానం వల్లే వస్తుంది అనేటువంటి విశ్వాసాన్ని, సత్యాన్ని అందరికీ చేరవాలనే ఉద్దేశంతో ఈరోజు మీ అందరి ముందుకు రావడం జరిగింది. దీనికి అందరూ కూడా అహర్నిశలు మేము కష్టపడి అందరి కోసం, ఈ భూమి పైన అందరి ఆరోగ్యం కోసం కష్టించేటువంటి ఒక లక్ష్యాన్ని బ్రహ్మర్షి పత్రిజీ గారు ఇచ్చారు. ఆయన యొక్క అడుగు మార్గంలో మేమందరం కూడా ఈరోజు మహాకరుణ శాకాహార ర్యాలీని చేయడం జరిగింది. విలేకరులు కానీ, పత్రిక వారు కానీ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారు అందరూ కూడా దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి చెప్పి ఆ పుణ్యాన్ని, సార్థకాన్ని మీరందరూ పాల్పంచుకోవాలని ఈరోజు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పలమనేరు వారి ద్వారా మన అందరి మాస్టర్గా మీకు అందరినీ కోరుకుంటున్నాం. Thank you very much.
జై.
జై శాకాహార జగత్కి హింస छोड़ो, మానేయాలి, మానేయాలి.
జై. హంస పకడో. జీవ హింస మానేయాలి.
మిత్రులారా, జీవుల ప్రాణాలతో వ్యాపారాలు నిర్వహిస్తున్న మిత్రులకు మరీ మరీ విన్నవిస్తుంది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్. మానవుల ఆహారం శాకాహారం మాత్రమే. మాంసం అనేది ఆహారం కానే కాదు. ఒక జీవిని చంపితే శవాలు, ఆ శవాలు ఉండాల్సింది శ్మశానంలోనే, మానవుడి కడుపులో కాదు. మిత్రులారా, కూటి కోసం.